యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రమును ఉండదు. యెహోషువ వేగులను పంపినప్పుడు రాహాబను వేశ్య వారితో ఈ మాటలు చెప్తోంది. ఆమె వేశ్య కాబట్టి ఆమె వద్దకు వచ్చే వ్యక్తుల ద్వారా ఇశ్రాయేలీల పట్ల దేవుడు చేసిన అద్భుతాలను విని దేవుడెంత గొప్పవారో తెలుసుకుంది. దేవుని విశ్వసించింది. అందువల్ల నశించిపోవలసిన శత్రుదేశంలో నివసిస్తున్నప్పటికీ ఆమె తన నడవడి ద్వారా యెరికో ప్రజలతో పాటు నశించిపోకుండా ఇశ్రాయేలీలకు మిత్రురాలిగా మారి తను తన కుటుంబాన్ని రక్షించుకుంది. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక ఊళ్ళో గంగమ్మ అనే ఆమె ఉండేది. ఆమెకు నోటి దురుస్తనం ఎక్కువ. ఆమె నోటి దురుస్తనం భరించలేక భర్త ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు. ఊర్లో అందరితో చాలా దురుసుగా మాట్లాడేది. ఆమె అంటే అందరూ అమ్మో గంగమ్మ, గయ్యాళి గంగమ్మ అంటూ హడలిపోయేవారు. అలా ఆమె నోటికి భయపడి ఎవ్వరూ ఆమెతో మాట్లాడేవారు కాదు. దాంతో ఆమె ఒంటరిదైపోయింది. తన గయ్యాళితనం వల్ల అందరూ దూరమయ్యారు అనే విషయం గ్రహించలేక ఎందుకు నాతో ఎవ్వరూ మాట్లాడరు అంటూ బాధపడేది. ఒకరోజు ఒక దైవజనుడు ఆ గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ సువార్త ప్రకటిస్తూ ఆమె ఇంటికి వచ్చి సువార్త ప్రకటించి దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు అని ప్రార్థన చేయగా ఆమె దేవుని యందు విశ్వాసం ఉంచి రోజూ ప్రార్థించి వారిచ్చిన బైబిల్ చదవసాగింది. అప్పుడు ఆమెకు అర్థమైంది, తన నోటి దురుస్తనం వల్లనే తనకు అందరూ దూరమయ్యారు అని. తన గయ్యాళితనాన్ని ప్రేమగా మార్చుకుని అందరినీ ప్రేమగా పలకరించసాగింది. ఇంతటి పరమ గయ్యాళి గంగమ్మ ఇలా మారిపోవటం చూసిన గ్రామస్తులు ఈమె ఎలా మారిందా అని తెలుసుకుని వారు కూడా యేసుప్రభు వారి యందు విశ్వాసం ఉంచసాగారు. క్రమంగా ఊరిలోని వారంతా రక్షణలోనికి రాసాగారు. ఆమె భర్త కూడా గంగమ్మ గురించి తెలుసుకుని తిరిగి గంగమ్మ దగ్గరకు వచ్చేశాడు. కుటుంబంగా గంగమ్మ దేవుణ్ణి స్తుతించసాగింది. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనంలో ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును.
మన ప్రవర్తన దేవునికి ఇష్టమైతే మన శత్రువులను కూడా మిత్రులుగా చేస్తారని వాక్యం సెలవిస్తోంది. మనం ఉపమానంలో తెలుసుకున్న గంగమ్మ ముందు చాలా గయ్యాళిగా పేరు తెచ్చుకుంది. కానీ యేసుప్రభు వారు ఆమెను దర్శించగా ఆమె మారటమే కాకుండా ఆమె వల్ల ఊరివారు కూడా మారటం, శత్రువులుగా ఉన్నవారు ఆమెకు మిత్రులుగా మారటం మనం చూస్తున్నాము. శత్రువులైన యెరికో వారితో నశించిపోవలసిన రాహాబు దేవుని మీద విశ్వాసంతో ఇశ్రాయేలీలకు సహాయం చేసి ఆమె, ఆమె కుటుంబం ఇశ్రాయేలీలకు మిత్రులుగా మారిపోయారు. మన ప్రవర్తనను కూడా దేవునికి ప్రీతికరంగా మార్చుకుంటే మనకు శత్రువులు లేకుండా అందరినీ మిత్రులుగా చేసి ఆశీర్వదిస్తారు యేసుప్రభువారు. కాబట్టి దేవునికి ప్రీతికరమైన బిడ్డలుగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మా ప్రవర్తన మీకు ప్రీతికరంగా ఉంటే శత్రువులను మిత్రులుగా చేస్తారని నేర్పుతున్న దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనే వారంతా మీకు ప్రీతికరంగా జీవించులాగున ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో నుండి వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధితో నింపండి. కదలని ఆర్థిక సమృద్ధితో నింపండి. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ను మీ జ్ఞానంతో నింపి ఆశీర్వదించండి. ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. జాబ్ లేని వారికి మంచి జాబ్స్ దయచేయండి. వివాహం కాని యవ్వనస్తులకు మీ చిత్తంలో వివాహం జరిపించండి. గర్భఫలం లేని వారికి ఇప్పుడే గర్భఫలం దయచేయండి. అందరినీ అన్ని రంగాలలో అభివృద్ధిపరిచి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. మహాపండితులను సైతం 12 ఏళ్లకే తన జ్ఞానంతో అలరించిన ఆ దైవ కుమారునికి తన తల్లిని ఎలా సంబోధించాలో ఒకరు చెప్పాలా? పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు 2 సందర్భాలలో తన తల్లి మరియను స్త్రీ అని సంబోధించడం మనం చూస్తాం. మరి ఎందుకు అలా అమ్మను అమ్మ అని పిలవక ఎవరో బయట వారిని పిలిచినట్లు స్త్రీ అంటూ సంబోధించాడు?